నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఆ షర్ట్ చూసే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు మేము ఏం చేసామనేది. ఈరోజు మేము హల్దీ ఫంక్షన్ చేశారు మా పెళ్లి కూతురికి. అయితే నేను ఎప్పుడు హల్దీ ఫంక్షన్లకి ఎప్పుడు వెళ్ళలేదు, అయితే ఫస్ట్ టైం వెళ్ళాను. నాకు ఫుల్గా రాశారు. నా ముఖం చూడండి ఎలా ఉందో, పసుపు మొత్తం పసుపు పూసారు. ఇప్పుడు నేను ఒక వీడియో ప్లే చేస్తాను. ఆ వీడియో చూసిన తర్వాత మీరు కాంచనా సినిమాలో లారెన్స్ లాగా ఉన్నామయ్యా అని మాత్రం కామెంట్ పెట్టకండి. ముందు ఆ వీడియో చూసి వచ్చేయండి, నేను మళ్ళీ మాట్లాడతాను. ఈ వ్లాగు కేవలం ఆడవాళ్ళకి డెడికేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆడవాళ్ళ గురించి నా మనసులో మాటలు కొన్ని మాట్లాడాలనుకుంటున్నాను. అది చూసి అది చూసిన తర్వాత స్టార్ట్ చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో దగ్గర వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేయలేవు. నాకు ఈ హల్దీలు అంటేనే ఏది ఉండదు, సరదాగా ఏదో చేస్తున్నారు కదా అని చూడడానికి వచ్చాను. కట్ చేస్తే నా ముఖం చూడండి ఎలా చేస్తారు, మొత్తం రాస్తారు. ఏం చేస్తాం, ఏం అనలేము. ఇప్పుడు కడుక్కుంటే పోద్దో పోదో. రేపు పొద్దున్నే ఎవడన్నా రోడ్డు మీద చూసి ఏమన్నా నువ్వు కూడా కాంచనా సినిమాలో లారెన్స్ లాగా ముఖానికి పసుపై రాసుకోవడం అలవాటు అన్నాడు అనుకోండి, ఏదో గొడవ. ఏం చేస్తాం, ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి వెళ్ళి. చూసారు కదా, ఆఖరికి నన్ను అలా చేశారు. నేనేదో పిలిచారు కదా వెళ్ళి కూర్చుంటే ఫుల్గా రాశారు. అయితే ఒక ఆడపిల్ల పెళ్లి, అదే పెళ్లి తరపు ఆడపిల్ల తరపు వాళ్ళ వాళ్ళ నేను ఆడపిల్ల మాకు బాగా క్లోజ్ కాబట్టి దగ్గర నుంచి చూసి అబ్జర్వ్ చేసింది. నిజంగా ఆడోళ్ళు చాలా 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 గొప్పమయ్య. వాళ్ళు లైఫ్ లో ఫేస్ చేసిన దాంట్లో ఒక ఒక్క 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 పావు కూడా, ఒక పావు పావు పర్సెంటేజ్ కూడా మగాడు ఫేస్ చేయడేమో అని చెప్పేసి నా మనసు కనిపించింది. అందులో మెయిన్ పాయింట్లు ఒకటి చెప్తాను. నేను ఏదైనా తప్పు మాట్లాడితే కింద కామెంట్ చేయండి. మన మగాళ్ళం ఆ అందరిలాగే పుడతాము, చదువుకుంటాము, కాలేజీకి వెళ్తాము, జాబ్ వస్తే రోడ్డు మీదకి వెళ్తాము, కష్టపడతాము, డబ్బు సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ఎంజాయ్ చేస్తాము, ఇంట్లో కొద్దిగా ఇస్తాము, పెళ్లి చేసుకుంటాము, మన ఇంట్లోనే ఉంటాము, భార్యని తీసుకుని వస్తాము, మన ఇంటికి తీసుకొచ్చుకుంటాం, మన అమ్మా నాన్నలతోనే ఉంటాం. మనకి ఏమీ కోల్పోవట్లేదు ఇక్కడ. మనం మనం అన్నీ వస్తున్నాయి, మనం కష్టపడి పెంచుతున్నాం. కానీ ఒక ఆడపిల్లకి పుట్టినప్పటి నుంచి ఎన్ని కష్టాలు కదా. అంటే పల్లెటూరు వాత వాతావరణం గురించి ఇప్పుడిప్పుడు చాలా అప్డేట్ అయ్యారు, చదువుకుని చాలా అప్డేట్ అయ్యారు. ఆడపిల్ల మగపిల్లలు సమానం అని చెప్పేసి నేను చూసినట్లో కొన్ని చెప్తాను చూడండి. ఆడపిల్ల పుట్టింది అనగానే చాలా మంది ఇప్పటికీ కూడా అబ్బా ఆడపిల్ల పుట్టిందా అంటారు. ఆడపిల్లని పెంచడానికి ఎంత కష్టపడాలంటే ఈ రోజుల్లో జరిగే వాటిలో ఎన్ని చూస్తున్నాం. రెండు సంవత్సరాల ఆడపిల్ల మీద అగ అగాత్యాలు, మూడు సంవత్సరాల ఆడపిల్లల మీద అని చెప్పేసి ఎంతో కాపాడుకుంటూ రావాలి. స్కూల్కి పంపిస్తాం, స్కూల్కి పంపించినప్పుడు టెన్షన్, మగపిల్లని వదిలేసినట్టు ఆడపిల్ల ఆడపిల్లని వదిలేలేం మనం. స్కూల్కి పంపిస్తాము. మళ్ళీ బట్టలు, కొంచెం బట్టలు అటు ఇటు వేసినా సరే మనకి ఇబ్బంది. బట్టలు నీట్గా వేయడం అనేది తప్పులేదు, వేయచ్చు. అయితే నెక్స్ట్ స్కూల్ దగ్గర నుంచి ఒక వయసు వచ్చిన తర్వాత మగాడికి అలాంటివి ఉండవు. కొంచెం ఆడవాళ్ళు ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, కరెక్ట్. అది సిగ్గుపడడానికి ఏముంది, వాళ్ళకి డేట్ వస్తుంది, ప్రతి ఎవ్రీ మంత్ పెయిన్ ఉంటుంది, ఎవ్రీ మంత్ వాళ్ళకి ఒక ఫైవ్ డేస్ ఇబ్బంది ఉంటుంది. కొన్ని ఫ్యామిలీల్లో అయితే ఐదు రోజులు కూడా కనీసం వాళ్ళని బెడ్రూమ్లో కూడా రానివ్వరు, హాల్లో ఒక మూలన కూర్చోబెడతారు, ఏది ముట్టుకొనివ్వను ముట్టుకొనివ్వను కూడా ముట్టుకొనివ్వరు. ఇంకా కొంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళు. నాకు అదేంటో అర్థం కావట్లేదు. నాకు తెలిసిన వాళ్ళే చేస్తారు. అరే ఏమవుద్ది ఐదు రోజులు అలా అడిగితే ముట్టుకోకూడదా, ఇంట్లోకి రాకూడదా, దేన్ని ముట్టుకోకూడదా? అది కష్టపడతారు, ఆ పెయిన్ తీసుకుంటారు. అది అది నన్ను అడుగుతూ ఒక రకమైన అవమానం, నన్ను నన్ను తిట్టండి, నన్ను ఏదైనానండి, నాకు అది ఆడపిల్లని ఆ టైంలో మూలన కూర్చోబెట్టడం అనేది నన్ను అడిగితే అది అవమానం లాగా నేను చెప్తాను. ఎందుకంటే మగాడికి లేనిది ఆడమ్మాయికి అది అందరికీ తెలిసిందే. అది ప్రాబ్లం. కాలేజీకి వెళ్తారు, మళ్ళీ కాలేజీకి పంపించాలంటే భయం. తీరా కాలేజీకి పంపించిన తర్వాత నలుగురు నాలుగు మాటలు మాట్లాడతారు. ఆడపిల్లని ఎందుకురా అంతలా చదివించడం, ఎలాగో పెళ్లి చేసి పంపించేయచ్చు కదరా, ఇలాంటి మాటలు వస్తాయి. ఆ కాలేజీకి పంపిస్తాం, చదివిపిస్తాం. చదివిపించిన తర్వాత ఆడపిల్లకి ఆడపిల్ల తండ్రికి చాలా మంచి బాండ్ ఉంటుంది. చదువు అయిపోద్ది, ఉద్యోగం దగ్గరికి. మగాడికి ఉద్యోగం చెయ్యట్లేదని తిడతారు. ఆడమ్మాయి హైదరాబాద్ లో ఉద్యోగం చేస్తుందంటే హైదరాబాద్ పంపించారా మీ అమ్మాయిని, ఒక్కతే ఉంటుందా అక్కడ, హాస్టల్లో ఉంటుందా? అది డీప్ ఎండ్లో ఏమనుకున్నాడంటే అక్కడికి వెళ్ళి ఎన్ని కథలు పడుతుందో ఏంటి. అదే మగాడి చేస్తే ఏముండదు, అదే మగాడి ఇంట్లో కూర్చుంటే తేడా. అది ఆడపిల్ల. ఇంకా ఇంకా ఈ రోజుల్లో చెప్తే క్లాస్ టాపర్లు అందరూ ఆడోళ్ళే వస్తారు. అది ఆడోళ్ళు సరిగ్గా చేయనివ్వరు. చదువు అయిపోద్ది, ఇంకా పెళ్లి వయసు వస్తుంది. ఈ పెళ్లి అనేది ఇప్పుడు పెళ్లి వయసు వస్తుందా? పెళ్లి కోసం ఆడపిల్ల తండ్రి చాలా అంటే చాలా వెతుకుతాడు, మంచి సంబంధం తీసుకుని వస్తాడు. అతను డీప్ ఎండ్ లో ఏంటంటే అబ్బాయి అటు ఇటులో ఉన్నా సరే పెళ్లి చేసేస్తే అమ్మాయి సంతోషంగా ఉంటది, డబ్బుంది, ఆస్తుంది, మంచి కుటుంబం అని చెప్పేసి. కానీ తండ్రి సంబంధం చూసిన తర్వాత పిల్లతో, అమ్మ నీకు నచ్చితేనే పెళ్లి చేసుకో, బలవంతం ఏం లేదు, ఎంత మంచి సంబంధమైన వదిలేద్దాం, నీకు నచ్చడమే కావాలని చెప్పేసి తండ్రి అంటాడు. కానీ ఆడపిల్ల, అరే మా నాన్న ఈ మంచి సంబంధమే అని చెప్పేసి మా నాన్న తీసుకొచ్చాడు, ఇప్పుడు నాకు నచ్చకపోతే ఏమంటాడో, మా నాన్న అన్ని ఆలోచించేస్తాడని చెప్పి ఆడపిల్ల ఒప్పుకుంటది. ఇక్కడి నుంచి మొదలవుతాయి మా పెళ్లి పనులు స్టార్ట్ అయినప్పటి నుంచి మొదలవుతాయి. కార్డులు కొట్టించడాలు, పెళ్లి కూతురుని తీసుకురా, పెళ్లి కూతురుని చేయడాలు, ఓ పక్క నుంచి హెల్దీ, ఇవన్నీ ఆనందం నవ్వుతూనే ఉంటారు. కానీ డీప్ ఎండ్లో తండ్రి అనుకుంటాడు, అరే ఈ పెళ్ళి అవగానే మా కూతురు మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోద్ది, చుట్టం చూపుగా వస్తుంది అని చెప్పేసి. ఆడపిల్లకు కూడా ఉంటుంది, మా అమ్మ నాన్నని ఈ ఈ వదిలేసి ఈ ఫ ఈ హడావిడి మూడు రోజులు అయిపోతే వెళ్ళిపోవాలి వదిలేసి అని చెప్పేసి. అయినా సరే ఆ ఇంట్లో పుట్టి పెరిగి ఒక వయసు వచ్చిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోవాలి, వాళ్ళ అమ్మ నాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి, అబ్బాయి ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు అత్తగారు మాంగారు, మనం అబ్బాయిలు మన అమ్మ నాన్న మన అమ్మ నాన్న, ఇప్పుడు అత్తగారు మాంగారు ఈ అమ్మాయికి అమ్మ నాన్న అవ్వాలి. ఎలా అవుతారు? ఎంత ఇదున్నా అవడం కష్టం, ఏదో ఒక మనస్పర్ధలు వస్తాయి. అయినా సరే వాళ్ళ ఇంటి పేరు మార్చుకుని మన ఇంటి పేరు పెట్టుకుని మన ఇంటికి వచ్చి మన ఇంట్లో కూర్చుని మన అమ్మ నాన్ని వాళ్ళ సొంత మనుషుల్లా చూసుకుంటూ మన పిల్లల్ని పెంచి మన పిల్లల్ని పెద్ద చేసి మన ఇంటి పేరుతో ఉండి అసలు ఆడపిల్లలు ఎంత ఎన్ని కోల్పోతున్నారు అసలు, ఎంత గొప్ప. నాకు ఈ పెళ్ళిళ్ళు ఇవి చూసి ఒక ఆడపిల్ల తరపు ఇప్పుడు దాకా జరిగినాయి అన్నీ మాకు మగాళ్ళ పెళ్ళి, మా బావల పెళ్ళిళ్ళు జరిగినాయి. ఒక ఆడపిల్ల పెళ్ళి గురించి ఆలోచించరికి నేను ఆడపిల్ల పర్స్పెక్టివ్లో ఆలోచించడం మొదలు పెట్టాను. మళ్ళీ పిల్లలు పుట్టాలా, మళ్ళీ పిల్లలు ఈ పది నెలలు పది నెలలు తొమ్మిది నెలలు మోస్తారు, తీరా పిల్లలకి అంటారు. పిల్లలకి అన్న తర్వాత మళ్ళీ ఆడపిల్ల పుడితే అరే ఆడపిల్ల ఇక ఎప్పటికి మారుతుందో ఇది తెలియదు. కానీ మన మగాళ్ళకి కట్నం ఇచ్చి మళ్ళీ మళ్ళీ మన ఇంటికి ఆడపిల్లల్ని పంపిస్తారు. అది చూడండి ఎంత అన్ఫైర్ అది. అసలు నిజంగా ఆడవాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే నిజంగా చాలా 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 గ్రేట్. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒక వయసు వచ్చిన కాడి నుంచి డేట్ నొప్పి, తర్వాత ప్రతీదీ రిస్ట్రిక్షన్స్, ఒక మ్యారేజ్ టైం వచ్చిన తర్వాత అమ్మ నాన్న వదిలి వెళ్ళిపోవాలి, తీరా వదిలి వెళ్ళిపోయిన తర్వాత ప్రెగ్నెన్సీ, అప్పుడు పెయిన్స్, అప్పుడు నొప్పి. ప్రెగ్నెన్సీ అంటేనే అంట చచ్చి బతికినట్టు అంట, అంత పెయిన్ వస్తుందంట. అవన్నీ చేసి అసలు ఎంత గొప్ప వాళ్ళు నిజంగా. అవన్నీ నాకు అలా మైండ్లో స్ట్రైక్ అవుతున్నాయి. ఆడవాళ్ళందరికీ నిజంగా నా సెల్యూట్. అసలు ఎంత గొప్ప మనుషులు అసలు. అప్పుడప్పుడు మళ్ళీ అనుకుంటాం మనం ఆడవాళ్ళకి ఏం తెలుసు, ఆడవాళ్ళు పెత్తనాలు, ఆడవాళ్ళు ఏంటి. నిజంగా మనం మగ ఎదవలకి ఏమీ తెలియదు, సరిగ్గా ఏమీ తెలియదు మనకి అన్ని. ఇదైతే ఆడోళ్ళు పదివేలు సంపాదించినా పదివేలు సంపాదించినా తీసుకొచ్చి ఆడదాని చేతిలో పెడితే మనకి ఇంకా రెండు వేలు మూడు వేలు మిగులుస్తారు, రెండు వేలు మూడు వేలు మిగులుస్తారు. ఇంకా అదే మనం పదిహేను వేలు ఖర్చు పెట్టామనుకో ఇంకో నాలుగు వేలు అప్పు చేస్తాం బయట నుంచి. ఇప్పుడు ఒక ఆడపిల్ల ఉండి ఒక మగ పిల్లోడు ఉన్నాడంటే ఆడపిల్లని బయటికి పంపిస్తాం, మగ పిల్లోడి ద్వారా ఇంకో ఆడపిల్ల ఇంటికి వస్తుంది. అదే ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి అసలు? ఇద్దరు పెళ్లి చేసుకుని బయటికి వెళ్ళిపోతారు, ఇద్దరు మొగుడు పిల్లలు మాత్రమే ఇంట్లో ఉంటారు. గబుక్కున మొగుడికి గాని పిల్లానికి గాని ఏమైనా అయ్యిందంటే ఒంటరి అయిపోతాడు. ఆ ఒంటరి అయిపోయిన వ్యక్తి అల్లుడింటికి వెళ్ళి ఉండలేడు, ఆవిడ కూడా అల్లుడింటికి వెళ్ళి ఉండలేదు. ఒక ఆరు నెలలు ఒకడున్నా ఇక్కడ ఆరు నెలలు ఉండాలన్నా ఏదో అదో రకమైన జీవితం, ఒక సొంత జీవితం ఉండదు అసలు నిజంగా. ఏమో ఈ ఎవరు కనిపెట్టారో కానీ ఆడపిల్ల మగాడి ఇంటికి వెళ్ళాలి అనేది అసలు ఆ రూల్ ఏంటో ఏమో, దీన్ని ఇప్పుడు ఎవడూ మార్చలేడు. కానీ నాకు ఎప్పుడైతే మా చుట్టాలమ్మ ఇప్పుడు పెళ్లి చేసుకుని వెళ్ళిపోద్ది, చుట్టం చూపులాగే వస్తుంది, ఎప్పుడు ఇంటికి వెళ్ళినా ఎలా ఉన్నావు వహి అని పలకరించి ఆడోళ్ళు వెళ్ళిపోద్ది, ఇంటికి కనబడదు ఇంట్లో. అసలు ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తండ్రి తల్లిదండ్రుల పరిస్థితి ఇంకా మహాదారుణం. కానీ ఇప్పుడు ఆడోళ్ళు అలా లేరులేండి. ఇప్పుడు మెల్లమెల్లగా చాలా ప్యాకేజీలకు సాఫ్ట్వేర్ కంపెనీలో చూసుకుంటే ఆడవాళ్ళకి ఎక్కువ జీతాలు. కాబట్టి ఆడ ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకి చెప్పేది ఒక్కటే, నేను చిన్నోన్నో పెద్దోన్నో నాకు తెలియదు కానీ చదువుపించండి, చదువుపించండి, ఉద్యోగం కూడా చేయించండి. ఒకప్పుడు ఆడపిల్లని రోడ్డు మీద పంపిస్తామనేది, ఆడపిల్ల కూడా రోడ్డు మీదకి వెళ్ళాలి, ఆడపిల్ల కూడా డబ్బు సంపాదించాలి, ఆడపిల్ల కూడా నిలబడాలి స్ట్రాంగ్ గా. ఎందుకో నాకు ఇవన్నీ షేర్ చేసుకోవాలనిపించింది. ఎవరైనా ఆడోళ్ళు మన వ్లాగ్ చూసినట్టు ఉంటే వాళ్ళ వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ఎవరికి షేర్ చేసుకోలేని ఉంటాయి చూసారా, వాళ్ళ బాధలు, ఇక్కడికి అత్తోరింటికి వెళ్తే వాళ్ళు అవన్నీ కూడా కింద కామెంట్ చేయండి, ఒకళ్ళు ఒకళ్ళు తెలుసుకుందాము. కానీ నిజంగా మీ ఆడోళ్ళకి సెల్యూట్, నా సెల్యూట్. ఈ రోజు హల్దీ ఫంక్షన్ ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం మా రిలేటివ్స్ కొంచెం ఇబ్బంది అవ్వడం వల్ల బ్లాగ్ సరిగ్గా తీయలేదు. నేను ఎప్పటి నుంచి టాపిక్ గురించి మాట్లాడదాం అనుకున్నాను, ఈ రోజుకి నాకు అవకాశం దొరికింది. ఏదైనా తప్పులు మాట్లాడితే క్షమించండి, చిన్న చిన్నోడిని అనుకుని నా మనసుకి అనిపించింది మాత్రమే మాట్లాడాను. నిజంగా ఆడవాళ్ళు చాలా గొప్పోళ్ళు. ఈ వీడియోకి అయితే ఇంతే మాయా. ఇక్కడ దాకా వీడియో చూస్తుంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్ లేడీస్కి ఈ వీడియో షేర్ చేయండి. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.